అర్ధరాత్రి ప్రేమతో ommlette వేస్తే దయ్యం వచ్చి తింటదేమో కదా. ఒంటి గంటకి ఎవడైనా ommlette వేస్తే నాకైతే అదే ఆలోచన వచ్చింది. ఈ టైంలో ommlette వేస్తున్నాను వాసనకి దయ్యం వస్తుందేమో అని చెప్పి, జస్ట్ జోకింగ్ లేండి. ఇక్కడ వచ్చేసి మా మామ ఆ టైంలో వచ్చాడనమాట. ఇక్కడ ఏంది అబ్బాయి పార్సల్ అనుకున్నారా? వీడియో చూసేసేయండి. నా అంత బుద్ధి తక్కువ పని మీరు అస్సలు చేయకండి. ఎందుకు అనుకుంటున్నారా చెప్తాను మరి. ఇట్లాంటి పనులన్నీ మనకి పని లేకున్నప్పుడు, పొద్దున టైంలో హడావుడినప్పుడు అస్సలు పెట్టుకోకూడదు. నేను చేసిన పని అయితే అదే అనమాట. తిట్లు తప్ప మిగిలింది ఏమీ లేదనమాట. హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో కనుక మీకు ఫుల్ వీడియో కావాలంటే వీడియో మొత్తం చూసేసేయండి. అసలు ఏం జరిగింది ఏంటి అనుకుంటున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా అనమాట. ఇక్కడ వచ్చేసి మా హనీ కోసమని పొద్దున మ్యాగీ చేశాను, తను తినేసింది. అండ్ దాంతోపాటు చిత్రాన్నం పెట్టేసి ఇక్కడ వాటర్ మెలన్ పెట్టేసి ఒక బిస్కెట్ ఇంత జీడిపప్పు పెట్టేసి క్యారీ కట్టి స్కూల్కి అయితే పంపించేశాను. యాక్చువల్గా ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే తాగేస్తున్నాము. ఎంతో ప్రేమతో మా మామ కోసం అని చెప్పి చేద్దాం అబ్బా, కొత్తగా ట్రై చేద్దామని చెప్పి రవ్వ దోశ చేస్తే అబ్బా పెంట పెంట అయిపోయింది. ఆ పెంటతో ఫుల్ తిట్లే అనమాట మా అవ్వతోన. అన్నీ వేస్ట్ చేసినావు, గ్యాస్ వేస్ట్, టైం వేస్ట్. ఇక్కడ లాస్ట్లో మా మామ కూడా వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నాడు అనమాట. యాక్చువల్గా మీటింగ్ లేదు అని చెప్పి చెప్పినారంట. సో బట్ తర్వాత రెడీ అయిన తర్వాత లేదు రావాలి రావాలి అని చెప్తే ఈ దోశలు రానే రావట్లేదు. అంత పెంట పని అయిపోయింది. వేరే చేసే ఆప్షన్ కూడా లేదు, ఉన్నా కూడా టైం లేదనమాట. అస్సలు మీకు టైం ఉంది నాకు వస్తుంది అని హోప్స్ ఉంటే చేసుకోండి, అంతకు మించి చేసుకోకండి. యూట్యూబ్లో చూపించినట్టే వేసిన అనమాట. ఒక రప్పు రవ్వ బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు బియ్యపిండి, ఇంకా ఇంకో ముక్క ఒక కప్పు కప్పు వచ్చేసి నేను మైదా పిండి వేసి, ఇంత జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉప్పు, దాంతోపాటు ఒక కప్పు పెరుగు అండ్ వాటర్ అయితే వేసేసుకొని జీ అది పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ వేసి బాగా కలిపేసి దోశలు వేస్తే ఇట్లా వచ్చిందంటే, ఫస్ట్ మేము యూజ్ చేసే పెన్నం అయితే దొబ్బేసింది. ఇది కొత్త పెన్నం కాబట్టి ఈ మాత్రం ఉంది అనమాట. దీని పిండి వేస్ట్ కాకూడదని చెప్పేసి కొత్త పెన్నం తీసి మరీ వేసినాము. అట్లయినా కూడా మూడు నాలుగు దోశలు అయితే దొబ్బేసినాయి. ఒక్క దోశ కాలడానికి మినిమం ఎంత లేదన్నా పది నిమిషాలు పడుతుంది గ్యారంటీ. ఎందుకంటే ఆ పిండి అట్లుంది. ఒక గ్లాస్కి గాను ఆరు గ్లాసులు వాటర్ వేసుకోవాలంట మనము. సో అట్లనే వేసుకున్నాను నేను. అంటే వస్తుందండి టేస్ట్ మటుకు అద్దరిపోయినాయి, టేస్ట్ మటుకు సూపర్గా ఉండే అనమాట. ఫైనల్లీ దోశలు అయితే ఇట్లా వచ్చినాయి. మా మామకి ఇచ్చింటే సూపర్ ఉన్నాయి అన్నాడు తను కూడా. పాపం ఇంకా రెండు తినిపోయినాడు, అవి ఎట్లెట్లు వచ్చినాయని చెప్పేసి. ఇంకా రానే రాలేదనమాట. ఒకటి వస్తుంది ఒకటి రాదు, టైం వేస్ట్ గ్యాస్ వేస్ట్ తప్ప ఏం లేదని చెప్పేసి మా అవ్వతో ఎన్ని తిట్లు తిన్నాను. ఇంకొకసారి ఇట్లాంటి ప్రయోగాలు మాత్రం ఇంకా అస్సలు చేయకూడదు, అది కూడా టైం టైం అయినప్పుడు అస్సలు చేయకూడదని అర్థమైపోయింది. ఇలా మాడిపోవడం, లేకపోతే చినిగిపోవడం, లేకుంటే ఇలా గెలకడం, కొత్త పెన్నం అని చెప్పేసి ఫుల్ తిట్లు. దీని బదులు గ్యాస్ వేస్ట్, పిండి వేస్ట్, అన్ని అంత పెరుగు ప్యాకెట్ పెద్దదే అనమాట, అది మొత్తం వేస్ట్ అయిపోయింది. అంటే అందరు టిఫిన్ చేసినామండి, వచ్చింది. అయినాటికి మాకు ఒకటే వేసేసుకొని ఇంకా టైం ఎందుకు వేస్ట్ అని చెప్పేసి ఒక మూడు నాలుగు దోశలు అవుతుండే, అదైతే పాడేసినాను, ఎందుకు అవ్వదని చెప్పేసేయాలి.
అండ్ మీకు ఎప్పుడైనా స్నాక్స్ టైం ఉంది నాకు అనుకుంటే ఇది చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక మిస్టేక్ ఏంటంటే మనం పిండి నానబెట్టిన వెంటనే వేస్తున్నాను, అట్లా చేయకూడదంట. ఒక హాఫ్ అన్ అవర్ నానాలంట అమ్మ అమ్మ చెప్పింది. సో అట్లయితే చేసేసుకోండి. ఇంకా మీకు టైం లేదు, నాకు ఓపిక లేదు అనుకుంటే నాలాగా బుద్ధి తక్కువ పని మాత్రం అస్సలు చేయకండి. ఇంకా అది పక్కన పెట్టేస్తే నేను తినేసాను. దోశలు మటుకు ఎక్సలెంట్ ఉన్నాయి, మీకు కావాలంటే చేసుకోవచ్చు. మా మామ కోసం టమాటా రైస్ చేసింటిమి, అది చూసేసారు అట్లే ఉంది. అది మా ఇంట్లో అంతే, అదొక ఆచారం అనమాట మిగిలిపోవడము. ఆ దోశలు చేయడం ఏంటో తెలియదు కానీ గ్యాస్ మాత్రం పెంట పెంట. ఎన్ని అంట్లు పడినాయి చూస్తారా. ఇవన్నీ కడిగే లోపల ఓయమ్మ నాకైతే భగవంతుడు కనిపించినాడు అనమాట. ఇవన్నీ కడిగేసి ఎత్తిపెట్టి గ్యాస్ ఊడ్చేసి స్నానం చేసి మా హనీనైతే స్కూల్ నుండి అయితే పిలుచుకొని వచ్చేసాను ఈవినింగ్. ఓ గాడ్, ఇంత పని పెంట అయ్యే లోపల నాలుగు అయిపోయింది. యాక్చువల్గా ఇందులోనే మా హద్వితాకి తినిపించడం అంతా అయిపోయిందిలేండి. అవి చిన్న చిన్న క్లిప్స్ నేనైతే ఏం తీయలేదు. ఈవినింగ్ పిల్లలకైతే పాలు కాచి అందులోకి పీడియాష్యూర్ కలిపి మేమైతే ఇంత పాలకు పెట్టుకొని కాఫీ పొడి వేసుకొని కాఫీ అయితే రెడీ చేసేసుకున్నాము. అంట్లయితే మధ్యాహ్నమే కడిగింటి కదా, మా హనీ తెచ్చిన క్యారియర్ అయితే ఉండిందనమాట, అది అయితే సింక్లోకి వేసేసాను. యాక్చువల్గా ఈ కాఫీ పొడి ఎట్లా ఉందంటే చాలా సూపర్గా ఉందండి. హౌస్ కాఫీ మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు తెచ్చాను అనమాట. టేస్ట్ మటుకు చాలా చాలా బాగుండే, కొత్త టేస్ట్ ఉంది. కొంచెం బ్రూ కన్నా కొంచెం బ్రూ బ్రూ బాగానే ఉంటుంది, ఇది కూడా బాగానే ఉంది. సో రెండు నచ్చినాయి, ఏదైనా వాడుకోవచ్చు. బట్ ఎప్పుడు రోజు బ్రూలు కొనుక్కోరాలేమని చెప్పేసి కాఫీ పొడి అయితే తెచ్చాను. ఇంకా అంతలోపు నాకు ట్రింగ్ ట్రింగ్ అని ఫోన్ వచ్చింది. ఏందబ్బా అనుకుంటున్నారా, అమెజాన్ పార్సల్ అయితే వచ్చిందనమాట. ఏందబ్బా ఇది అనుకుంటున్నారా, వెయిట్ చేయండి చూసేసేయండి. యాక్చువల్గా మా చిన్నోడి కోసం అని చెప్పేసి వాకర్ అయితే బుక్ చేసేసాను. ఎలా ఉంటుందని చెప్పి ఒక చిన్న ఎగ్జైట్మెంట్. ఎంత పడింది ఏంటని చెప్పేసి మీకు లాస్ట్లో చెప్తాను, వీడియో లాస్ట్లోన కంపల్సరీ చెప్తాను మర్చిపోకుండా. ఇది నాకు ఫిట్ చేయడానికే గంట పట్టిందనమాట. వాడి కింద ఇచ్చాడు వీల్స్, అండ్ దాంతోపాటు కింద అక్కడ పైన బాబు కూర్చోడానికి అది మొత్తం ప్యాక్ ఇది చేయడానికి సెట్ చేయడానికి, అండ్ వెనకాల అది మనం హ్యాండిల్ పట్టుకుంటాం కదా అది మొత్తం నాకు సెట్ చేయడానికి వన్ అవర్ పట్టింది. క్వాలిటీ మటుకు జబర్దస్త్ ఉంది, సూపర్గా ఉంది. చూడాలి మరి మా చిన్నోడికి ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి. అంటే వాడు ఊకే అంటే ఇల్లు మొత్తం ఊకే పాకుతాడు, వెనకాల పోతున్నాడు. ఇది ఉంటే బెటర్ కదా, కొంచెం నడుస్తాడు త్వరగా అని చెప్పేసి బుక్ చేశాడనమాట వాళ్ళ డాడీ. సో పార్సల్ మటుకు చాలా సూపర్గా వచ్చింది, క్వాలిటీ మటుకు చాలా బాగుంది. నేను ఎట్లా వస్తుందో ఏంటో అనుకున్నాను, అన్ని డబ్బులు పెట్టినాం కదా అని చెప్పేసి వర్త్ it ఉండాలని చెప్తే చాలా వర్త్ ఇటే అనిపించింది అనమాట. నీకు మీకు ఎలా అనిపించింది ఇది కమెంట్ చేసేసేయండి. ఇంక మా హనీ అయితే చెప్పా కదా మార్కెట్కి అయితే వెళ్ళొస్తారనమాట అవ్వ మనరాలు. ఈరోజు ఈరోజు ఇక్కడ మార్కెట్ పెడతారు. సో కూరగాయలు అయితే తెచ్చింది, ఏమేమి తెచ్చిందో చూపించేసాను మీకు. యాక్చువల్లీ ఇంకా వాళ్ళు పోయి వచ్చే లోపల నేనైతే మా చిన్నోడికి పని పెట్టేశాను. ఇప్పుడు దగ్గర దగ్గర టైం అయితే ఎయిట్ అవుతుంది, ఇంకా మేము చేసుకోలేదు. మా మామ నేను బయట తింటాలి అని చెప్పినాడు, ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మేము ఇంకా చేసుకోలేదు, ఇప్పుడు చేసేసుకోవాలి. ఇంకా క్యారెట్ ఇక్కడ చూసేసారా, దోసకాయలు, నిమ్మకాయలు, ఇంకా వంకాయలు, కాకరకాయలు, మునక్కాడలు అయితే తెచ్చినారనమాట. టమాటోస్ ఇవైతే తెచ్చినారు వాళ్ళు. ఇంక మేము ఇంకా ఇక్కడ వచ్చేసి చపాతీను ఎగ్ కర్రీ అయితే చేసుకొని తిన్నాము. అవ్వ అయితే ఇంకా బయట చిన్న పాపను పడుకోబెడుతుంది. నేను ఇంక వీడిని ఊపుకుంటా తింటున్నాను అనమాట. వీడైతే అబ్బా అసలు పడుకునే పడుకోడు, పది నిమిషాలకు ఒకసారి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది, నైట్ నైట్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మా మామ వచ్చినా వస్తున్నావు మామ అంటే వస్తున్నాను దారిలో అని చెప్పాడు. ఇంకా తిననని చెప్పాడు కదా అని చెప్పి నేను ఇంకా ఏమైనా ఉందా తినడానికి అని చెప్పి అడిగాడు. ఇది పెద్ద ట్విస్ట్ అనమాట నాకు. ఇంకేం చేయాలి, అప్పటికప్పుడు ఒక ఒక్కటే ఒకటి చపాతీ ఉండింది, రోజు అన్నం మిగిలిపోతుందని చెప్పేసి నేను ఈరోజు అదే పనిగా కనుక్కుంటే నేను తిననులే అని చెప్పాడు. ఇప్పుడు తింటా అని చెప్తున్నాడు వచ్చి. ఎగ్జాక్ట్గా అర్ధరాత్రి ఒంటి గంటకి ఇప్పుడు వేసాను అనమాట ommlette. ఇది వచ్చేసి ఇంకా పెసర దోశకి టుమారో నానేసాను మార్నింగ్ నైట్ అనమాట. ఇంకా ఈ అర్ధరాత్రి ఒంటి గంట అప్పుడు ommlette వేస్తే దయ్యం వస్తుందేమో అనిపించింది నాకైతే గిన. ఎందుకంటే ommlette స్మెల్కి నార్మల్గానే బాగానే అంతా ఊరంతా వచ్చేసే స్మెల్, ఇంకా నైట్ టైమ్స్ అది కూడా అర్ధరాత్రి వేస్తే ఎలా ఉంటుందో అనిపించింది. జస్ట్ జోకు. మా మామ ఇక్కడ కూడా ఏంటంటే ఇక్కడ చూసేసారా, నేను ఒక చపాతీ పెట్టి ommlette ఇచ్చినాను వేసి ఇస్తే ఆ మనిషి తినాలి కదా లక్షణంగా అడిగాడని చెప్పి చేస్తే ommlette ఒకటి తినేసి అందులో సగం చపాతీ ఉంచిన అనమాట. ప్రతిసారి అంతే మా మామ ఏదైనా పెట్టు అందులో అట్లీస్ట్ అట్లీస్ట్ సగం లేకున్నా కనీసం ఒక రెండు ముద్దలను ఉంచుతాడు. అది ఎంతో అలవాట. ఇంక మా వాళ్ళందరూ పడుకున్నారు. ఇంకా నేను ఇప్పుడు ఫ్రెష్ అవుతున్నాడు అనమాట. మా మామ నేను రెడీ చేసి పెట్టినాను, ఇంకొచ్చి తింటున్నాడు. యాక్చువల్గా నేను తెలియదు అనమాట, నాకు తెలియదు, నేను నేను అంటే చూసుకోకుండా వీడియో తీస్తాను అనమాట. లేకపోతే ఇంక అంతే మరి, అంటే అరుస్తాడు నీకు పనిలేదా అని చెప్పేసి. అయినా కూడా నేను ఏం పట్టించుకోను. ఇంక తినేసి ఇప్పుడు సగం చపాతీ అయితే ఇచ్చినాడు. ఇది ఇంతటితో అండి నైట్ vlog అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాడి వాకర్ ఎంత అని చెప్తా అని చెప్పా కదా లాస్ట్లో, పదమూడు వందల యాభై రూపాయలు అయితే పడింది అనమాట. మీకు వర్త్ it అనిపించిందో లేదో కమెంట్ చేసేసేయండి. బాయ్.